హాయ్ అండి. అందరికీ నమస్కారం. చిన్నప్పటి నుండి పండగలల్లో, గుళ్ళల్లో, పుణ్యక్షేత్రాల్లో కామన్‌గా మనకి పెట్టే ప్రసాదం pulihora. అలాగే మనం చూస్తే ప్రతి ఇంట్లో నైట్ మిగిలిన అన్నం మన అమ్మ నీట్‌గా పొద్దున్నే లేచి pulihora చేసి బ్రేక్‌ఫాస్ట్‌గా పెట్టేస్తుంది. pulihora లో చాలా రకాలున్నాయి కదండీ! దానిలో అన్నిటికంటే సులువైంది నిమ్మకాయ pulihora. ఈరోజు అదే చేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకోండి. అదిగో ఆయిల్ వేడెక్కేసింది. మన pulihora లో మొదటి హీరో పల్లీలు. వీళ్ళే మన pulihora కి కరకరలాడే టచ్ ఇచ్చేస్తారన్నమాట. ఇప్పుడు స్టేజ్ మీదకి రెండో హీరోలను ఆహ్వానించేద్దామా? పచ్చిపప్పు అండ్ మినప్పప్పు. వీటిని తారాజువ్వల్లా బంగారు రంగు వచ్చేలా వేయించేసేయండి. తర్వాత ప్రవేశిస్తున్న వారు ఆవాలు మరియు జీలకర్ర. వీటి వాసనతో pulihora రుచే మారును. ఆలస్యం లేకుండా ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చిని వేసి వేయించేసేయండి అంతే. ఇంకా మన స్పెషల్ గెస్ట్ ఇంగువ. చిన్నగా ఉన్న pulihora కి జీవం పోసేస్తుంది అంతే. కంటికి కలర్ఫుల్గా ఉండడానికి పసుపు వేసి బాగా కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు మన pulihora సినిమాలో మెయిన్ హీరో అన్నం. దీనిలో పొలపొల్లటి నిమ్మకాయ రసాన్ని వేసి కలిపేయండి. ఇప్పుడు మన జూనియర్ హీరోస్ అందరినీ మెయిన్ హీరోతో జోడించి నీట్గా కలిపేయండి అంతే. కొంతమంది ఎండుమిర్చిని పక్కన పెట్టేస్తారు. వాళ్ళ కోసం తుంపలు తుంపలుగా చేసి ఆ ఫ్లేవర్ని కూడా అన్నంలో కలిపేస్తే అదిరిపోతుంది అంతే. ఫైనల్గా మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి కలుపుకోండి. అంతే అండి. ఫైనల్గా మన నిమ్మకాయ pulihora రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు rojuko ruchi.